హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటాను.
నేనైతే ఇప్పుడే దందకైతే వెళ్ళి వచ్చేసిన ఫ్రెండ్స్. లక్ష్మి అయితే నేను వచ్చేసరికి ఏం కూర వండినావు?
పొద్దుగాల సేమియాలు కాసిన, కొడుగుల కూర వండిన, అన్నం వండిన, కొంచెం అన్నం తిన్నా, సేమియాలు తాగిన, తాగుతానా.
అంతేనా? ఆ లక్ష్మి అయితే పొద్దున సేమియాలు అది కాసిందంటండి. ఇప్పుడు వచ్చే రాకతోడే ఫస్ట్ నాకు నోరు తీపి చేస్తుంది అనమాట. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచింది, మంచిగా టేస్టీగా ఉన్నాయి అవైతే.
ఓన్లీ చక్కెర, పాలు.
పాలు చక్కెర వేసేసి చల్లగా అయిన తర్వాత మన ఫ్రిడ్జ్లో పెట్టింది లక్ష్మి అయితే. మంచిగా టేస్టీగా అవుతున్నాయి. ఒక ఆల్రెడీ ఒక స్పూన్ తిన్నా.
తిన్నాడు, మళ్ళీ స్పూన్ తింటాడు. తిని.
నువ్వే.
నేను తినా, తిన్నా.
సూపర్.
అట్లా దగ్గరకు ఉండాలనే వండినా. కొన్ని తిన్నా, కొన్ని ఉంచిన.
బా, ఎక్సలెంట్. ఈరోజు అయితే లక్ష్మికి, అంటే మొన్న హాస్పిటల్కి అయితే వెళ్ళినాం. ఆ రిపోర్ట్స్ అయితే తినబో అంటే మీకు చూపిస్తా ఇప్పుడు. డెలివరీ డేట్ ఎప్పుడు వచ్చింది, ఏం కాదు అనేది మీకు అయితే చూపిస్తా ఇప్పుడు రిపోర్ట్స్ అయితే. ఫస్ట్ అయితే నేను ఈ సేమియాలు తిన్న తర్వాత అన్నం తింటా. అన్నం తిన్న తర్వాత మళ్ళీ నేను మీకు రిపోర్ట్స్ అయితే చూపిస్తా. రిపోర్ట్ చూసిన తర్వాత మీరే కామెంట్ చేయండి, లక్ష్మి అయితే ఎప్పుడు డెలివరీ అవుతుంది, ఏం కదా అనేది. ఆ? ఓకేనా?
ఓకే.
కొద్దిగా అన్నం అయిపో. ఫ్రెండ్స్, ఇగో మా పెంటు బాబాయ్ దగ్గర నుంచి లక్ష్మి అయితే టమాటా కారం తీసుకొచ్చింది. పొద్దునైతే ఎగ్స్ కర్రీ చేసింది. ఇప్పుడు మనం అయితే అన్నం అయితే తిందాం. నేనైతే ఇప్పుడు అన్నం అయితే తింటున్నా ఫ్రెండ్స్. చాలా బాగుంది.
టమాటా కారమనే. సప్ప ఉన్నది కారం.
సప్ప ఉన్నదా?
నాకు సప్ప ఉన్నది, నీకెట్టుంటుందో. పొద్దుగాల వేడి వేడి పాల వరకు, సేమియాల వరకు నెలక కాదు. నెలక రుచి వస్తుంది తింటే.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేనైతే ఇప్పుడే అన్నం అయితే తిన్నా. ఇప్పుడు మీకైతే రిపోర్ట్లో చూపిస్తా. తెప్ప రిపోర్ట్లో ఇప్పుడు ఆ గవర్నమెంట్లో ఒక రకంగా డెలివరీ డేట్ అయితే ఇచ్చారనమాట. మళ్ళీ ప్రైవేట్లో కూడా ఒక రకంగా అయితే ఇచ్చారు. గవర్నమెంట్లో అయితేనేమో డిసెంబర్ 18కి అయితే ఇచ్చారనమాట. ప్రైవేట్లోనేమో జనవరి 1 తారీఖు అయితే ఇచ్చారు. మరి ఏది కరెక్టో మీరు చెప్పండి. ఇప్పుడు మీకు అయితే ఫస్ట్ రిపోర్ట్లో చూపిస్తా. ఇవైతే మొన్న మేము వారం అవుతుంది వెళ్ళి హాస్పిటల్కి అయితే. ఈమె మేడం బిర్త్ రోడ్ శృతి గోలీస్ డియర్. ఇదే మొన్న వచ్చింది. ఫ్రెండ్స్, ఇదైతే స్కానింగ్ స్లిప్. ఇది వచ్చేసి స్కానింగ్ రిపోర్టు చూడండి ఒకసారి. ఫెటల్ హార్ట్ రేట్ వచ్చేసి 152, 6 డేస్ 1 వీక్ అని ఉంది ఇక్కడ. ఇగో గవర్నమెంట్ ప్రైవేట్దా?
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 ఇది కాదు. మనం ఉంచుకునే
ఫస్ట్ నెల 18 తారీఖు ఇచ్చిన. ఇది వచ్చేసి ప్రైవేట్ది. ఫస్ట్ నెల 18 తారీఖు అయితే ఇచ్చారన్నమాట. ఈడిడి డేట్ వచ్చేసి 18 తారీఖు ఫస్ట్ నెల. గవర్నమెంట్ది?
గవర్నమెంట్ ఇల్లు ఉంది.
ఇది గవర్నమెంట్ది.
ఇది కాదా?
ఇప్పుడు ఇంకోటేమో ఈడిడి, ఇంకోటేమో వచ్చేసి 10 తారీఖు ఇచ్చిండు. సేమ్ అంటే ఇది ఈ రిపోర్ట్ వచ్చేసి ఈ రిపోర్ట్ రెండు రిపోర్ట్ సేమ్, కానీ ఇల్లు ఒక్క తీరు ఇల్లు ఒక్క తీరు వచ్చింది. ఇది ప్రైవేట్, గవర్నమెంట్
ఇంకోటి అల్లున్న ఇంకో చిట్టి అల్లున్న.
గవర్నమెంట్ ఎప్పుడు ఇచ్చిండు? ఇగో గవర్నమెంట్ వచ్చేసి 18 తారీఖు 12 నెల, అంటే ఈ నెల ఇచ్చిండు అనమాట. ఈ గవర్నమెంట్ రిపోర్ట్ పట్టాలా, ఈ ప్రైవేట్ రిపోర్ట్ పట్టాలా? ఇది వచ్చేసి లాస్ట్ టైం తీసుకున్న రిపోర్ట్ ఇది. ఇది వచ్చేసి ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ ఉన్నప్పుడు తీసుకున్న రిపోర్ట్లు ఇవి. ఇది నేనైతే ఇది పట్టను ఇప్పుడు కాదు కాబట్టి లాస్ట్ మూమెంట్ తీసుకునేది ఇది. 18 తారీఖు ఫస్ట్ నెల అయితే ఇచ్చారనమాట మనకు. మరి ఇది కరెక్టా, ఇది కరెక్టా? ఈ రెండింట్లా ఏది కరెక్ట్ రిపోర్ట్, మనం ఏది నమ్మాలి అంటే ఏ ఏ ఏ డేట్కు లక్ష్మి డెలివరీ అయ్యే అవకాశం ఉందని మీరైతే కామెంట్ చేయండి. ఆ సిస్టర్స్ మీకైతే తెలిసి ఉంటుంది కదా, మాకైతే తెలియదు. ఇది ఫస్ట్ కదా, ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి మాకు అంత ఐడియా లేదు.
లక్ష్మికి గర్భం స్టిచ్ చేసి ఉంచింది కదా, ఇంకొక అంటే మేము మొన్న వెళ్ళాం కదా, 21 తారీఖు రమ్మని చెప్పింది. 21 తారీఖు వెళ్తే లక్ష్మి 20 తారీఖు అయితే రమ్మని చెప్పింది. ఈ నెల. లక్ష్మికి అయితే స్టిచ్ అది ఇస్తారు. స్టిచ్ అంటే ఇప్పుడు గర్భసంచి కుట్టేసి అని చెప్పాం కదా, అదైతే రిమూవ్ చేస్తుందట మేడం అయితే. రిమూవ్ చేసిన తర్వాత ఎప్పుడు డెలివరీ కావచ్చు మేడం అంటే, రిమూవ్ చేసే సమయంలో అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఇంకొక 4-5 రోజుల తర్వాత కూడా అయ్యే అవకాశం ఉందని చెప్పింది మేడం అయితే. ఇంకొక వారం అవుతున్నది మాకు డేటు, అంటే 13 తారీఖు కదా, 20 తారీఖు అని ఇంకొక వారం అవుతున్నది. ఇంకో వారానికి అయితే మేము హాస్పిటల్కి అయితే వెళ్తాం. వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మీకైతే వీడియో చూపిస్తాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అవుతుంది. మీకు ప్రెగ్నెన్సీ అప్డేట్ అయితే మీకు ఖచ్చితంగా ఇవ్వాలని ఇవాళ వీడియో తీసిన. ఈవినింగ్ అయితే ఒక చిన్న వీడియో ఇద్దాం అనుకుంటున్నా. ఒకవేళ తీస్తే ఇట్లా ఈవినింగ్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ ఖచ్చితంగా చూడండి. ఈ కాడ నుంచి రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉంటా వీడియోస్. లక్ష్మి డెలివరీ అయ్యేదాకా ఖచ్చితంగా, డెలివరీ అయినప్పుడు కూడా అంటే డెలివరీ తర్వాత కూడా మీకైతే ఆ వీడియో అయితే చూపిస్తా. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ ఇవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. బాయ్.